హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, గులాబ్ జామూన్ అనమాట. చాలా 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 బాగుంటుందండి. స్వీట్ షాప్ స్టైల్లో ఎలా పర్ఫెక్ట్గా చేయాలనేది మీకు ఈరోజు చూపిస్తాను. సో దానికోసం అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామూన్ మిక్స్ పౌడర్ తెచ్చుకున్నానండి. అదైతే వన్ ఎయిటీ గ్రామ్స్ ఉంది. సో మీకు మెజర్మెంట్లో ఎలా తెలియాలి అంటే నేను ఒక కప్తో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ తీసుకున్నానండి. ఆ కప్తో మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. నాకైతే one and half cup powder అయితే వచ్చింది. అదైతే వన్ ఎయిటీ గ్రామ్స్ ఉంది. సో ఇలా వన్ అండ్ హాఫ్ కప్ పౌడర్ని మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత అందులోకి ఒక పావు కప్పు వాటర్, ఏ కప్పుతో అయితే పౌడర్ తీసుకున్నామో ఆ కప్పులో ఒక పావు కప్పు వాటర్ అయినా లేదంటే కాచి చల్లార్చుకున్న పాలైనా ఓకే అండి. If cream ఉన్నా కూడా పర్లేదండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కొద్ది కొద్దిగా వా వాటర్ అయినా లేదంటే పాలైనా ఏదైనా యాడ్ చేసుకుంటూ వేళ్ళ పైనే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోకూడదండి. సో ఇలా వేళ్ళ పైనే నార్మల్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే గులాబ్ జామూన్ షేప్ చేసుకునేప్పుడు కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. అందుకే నేను వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా నార్మల్గానే కలుపుకోవాలండి. గట్టిగా ప్రెషర్ పెట్టి కలపకూడదు. సో ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం దీన్ని నానబెట్టుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్లో దీనికి కావాల్సిన పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే బ్యాటర్ని మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో నేనైతే రెండు కప్పుల షుగర్ని తీసుకున్నానండి. నార్మల్గా బ్యాటర్ ఎంత తీసుకున్నామో దానికి డబల్ తీసుకోవాలి. బట్ నాకు తీపి ఎక్కువగా వద్దనేసి వన్ కప్పు తగ్గించుకొని టూ కప్సే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఎన్ని కప్పుల షుగర్ తీసుకున్నామో అన్ని కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఇలా హై ఫ్లేమ్లోనే షుగర్ అంతా కరిగే వరకు వెయిట్ చేసి ఇలా మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని తర్వాత మనం గులాబ్ జామున్ల షేప్ అనేది చేసుకుందామండి. ఇలా చేస్తే గులాబ్ జామున్ అలాగే పాకం ఒకేసారి రెడీ అయిపోతాయి అన్నమాట. సో మీకు కంప్లీట్గా వీడియో ఎండింగ్లో కూడా మీకు టిప్ చెప్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బ్యాటర్ని మళ్ళీ ఒకసారి కలుపుకున్నట్టు చేసి తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా, మరీ పర్ఫెక్ట్ బాల్స్ అవసరం లేదండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నార్మల్గా చేతోటి కొంచెం అటు ఇటు అనేసి చిన్న చిన్న షేప్స్ అన్నీ ఒకే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి అంటే గులాబ్ జామున్ పెద్ద పెద్ద బాల్స్ లాగా ఉంటాయి కదా, ఇలా చిన్నగా చేస్తే ఎలా అని అనుకోవచ్చు. కానీ ఇది ఫ్రై చేసినప్పుడు పొంగుతుంది అనమాట, లడ్డుగా అయిపోతాయి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అందుకే చిన్న చిన్నగా తీసుకోవాలి పిండి అనేది.
సో ఇట్లా కొంచెం బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఎలా చేస్తే పర్ఫెక్ట్ షేప్ వస్తుందో చెప్తాను చూడండి. ఒకసారి ఈ విధంగా చిన్నగా ప్రెస్ చేసి అలానే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రెషర్ తగ్గిస్తూ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే గులాబ్ జామున్కి క్రాక్స్ అనేవి రాకుండా పర్ఫెక్ట్ లడ్డూలాగా ప్రిపేర్ అయిపోతుంది. సో వీడియోలో చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది. ఈ విధంగా వస్తే క్రాక్స్ లేకుండా గులాబ్ జామూన్ విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. అయితే మీకు గులాబ్ జామున్కి లోపల వాటర్ అబ్జర్వ్ చేసుకోవాలంటే అలా అంటే పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది దానికి కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఒక లడ్డూను నేను ప్రిపేర్ చేసుకున్న దాన్ని తీసి చూస్తే లోపల ఇలా కొంచెం స్పాంజ్ లాగా బబుల్ బబుల్ లాగా కనిపిస్తుందండి. ఇలా ఉండాలన్నమాట. అలా ఉంటే పర్ఫెక్ట్గా వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది బాగుంటుంది, లోపల పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది అనమాట. సో ఫైనల్గా ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ తర్వాత మనం పాకంని చూద్దాము. కరెక్ట్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే నేను ఏమంటారు పాకం అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మనకు తీగ పాకం, ముదురు పాకం ఇట్లా ఏం రావాల్సిన పని లేదండి. ఈ పాకం అనేది థిక్ అయ్యి కొంచెం అతుక్కున్నట్టయితే సరిపోతుంది. అప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని, అంటే మనకి థిక్ ఎంత కావాలనేది కూడా చూసుకోవాలి. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, నాకు కరెక్ట్ థిక్నెస్ అనేది సరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఈ పాకం ఇంకా థిక్ అవ్వకుండా ఉండడానికి ఒక పావు అంటే ఒక హాఫ్ లెమన్ పీస్లో ఇంకొక హాఫ్ అనమాట, అంటే పావుల వంతు లెమన్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇంక ఇట్లా యాడ్ చేసుకుంటే ఇది పాకం అనేది థిక్ అవ్వదన్నమాట. సో ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని దీనిని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్లన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. దానికోసం నేనైతే ఇట్లా ఆయిల్ ఒక ప్యాన్లో మంచిగా గులాబ్ జామున్లన్నీ మునిగే విధంగా తీసుకున్నాను. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలండి, లేదంటే గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వదు. అందుకే మంచిగా తీసుకోవాలి. వేస్ట్ కూడా అవ్వదండి ఆయిల్. మనం ఎలా అయితే వేసామో అలానే ఉంటుంది, ఎలాంటి వేస్ట్ అవ్వదు, వేస్ట్ డస్ట్ కూడా అందులో ఫామ్ అవ్వదు అనమాట. సో ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం వేడి వేడి పాకంలో వేసేసుకోవాలన్నమాట. ఒకవేళ పాకం వేడిగా లేకపోతే మళ్ళీ కొంచెం వేడి చేసుకొని అందులో వేసేసుకుంటే హీట్గా ఉన్నప్పుడే, అంటే పాకం వేడిగానే ఉండాలి, గులాబ్ జామున్ కూడా వేడిగానే ఉండాలి. అలా ఉన్నప్పుడు వేసేస్తే మనకి గులాబ్ జామున్లకి పాకం అనేది పర్ఫెక్ట్గా లోపలికి కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. తర్వాత ఇలాగే అన్నీ కూడా నేను బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకొని సేమ్ పాకంలో యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మెల్లిగా అన్ని లోపలికి వాటర్ లోపలికి కొంచెం నేను లోపలికి అనేది ప్రెస్ చేశాను. తర్వాత మూత పెట్టేసుకొని ఒక గంట పాటు ఉంచి గంట తర్వాత చూస్తే నాకైతే ఇలా గులాబ్ జామున్లు అన్నీ మంచిగా పొంగిపోయినట్టుగా లడ్డుగా తయారైపోయినాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి. స్వీట్ షాప్ స్టైల్లోనే ఉన్నాయి. టేస్ట్ అయితే అద్దరిపోయినాయి. మేమైతే లొట్టలు వేసుకుంటూ తిన్నాము. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.